మా అత్తగారితో శారీ షాపింగ్ ఎలా ఉందో చూసేయండి. అండ్ అలాగే ఇక్కడ శారీ షాపింగ్ అయిపోయాక గోల్డ్ షాపింగ్ కూడా వెళ్ళామన్నమాట. ఇక్కడ శారీ షాపింగ్కి దేనికి వచ్చాము అంటే, నేను మా అత్తగారికి శారీ తీసుకుంటున్నానండి. ఏ పర్పస్ అంటే next month, I mean November మంత్లో తను లక్షవత్తులు నోము చేసుకుంటున్నారు. సో దానికి సంబంధించి మేము వాళ్ళకి బట్టలు పెట్టాలి. దానికి సంబంధించి మేము మరలా రావడం అవుతుందా అవదా అని ముందే షాపింగ్ అయితే చేసేసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ మా అత్తగారికి అలాగే మావయ్య గారికి కూడా బట్టలు అయితే తీసుకున్నామండి ఇక్కడ. అండ్ అలాగే నెక్స్ట్ డే ఈ షాపింగ్ అయిన నెక్స్ట్ డే మా హస్బెండ్ బర్త్డే. సో ఎక్స్ట్రా ఒక శారీ అయితే తీసుకోమన్నారు. దేనికని నాకు కూడా తెలియలేదు. శారీ తీసుకున్నాక చెప్పారనమాట, మన బర్త్డే అయింది అనుకోండి, మనం అంటే మన మదర్కి బట్టలు కొనాలంట. అంటే మన పుట్టినరోజుతో పాటు వాళ్ళది కూడా పుట్టినరోజు అయినట్టు అంట. ఎందుకంటే పిల్లల్ని కనడం అంటే తల్లికి మరో జన్మే కదా. సో దానివల్ల బట్టలు పెట్టాలి అని చెప్పారనమాట. నాకు అప్పుడు అర్థమైంది. యాక్చువల్లీ ధన్వి ప్రతి బర్త్డేకి మా వారైతే నాకు సరదాగా కొంటున్నారనుకున్నాను, కానీ దీనిలో ఇంత అర్థం ఉందని అయితే నాకు తెలియదండి నిజంగానే. సో దాని పర్పస్ కూడా ఒక శారీ అయితే తీసుకున్నాను. ఇక్కడ తను శారీ షాపింగ్ కోసమే మాతో అయితే ఫస్ట్ అయితే అసలు వద్దని అన్నారు. ఏం పర్లేదు, మనలో మనకి ఫార్మాలిటీస్ ఏంటి వద్దు అన్నారు. బట్ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు వద్దన్నా సరే పెట్టాల్సిన టైంలో అయితే బట్టలు అనేవి మనకి స్తోమతకి తగినట్టుగా మనం కంపల్సరీ అయితే ఇవ్వాలండి. సో దానికి సంబంధించి ఇక్కడ ఆవిడైతే చాలా ఫోర్స్తోనే వచ్చారు, అస్సలు రానని చెప్పారనమాట. ఫస్ట్ అయితే మమ్మల్ని మాకు నచ్చింది తెచ్చేయండి అని చెప్పారు. బట్ మేము ఎంత నచ్చింది తెచ్చినా తనకి నచ్చింది తీసుకుంటే ఒక సాటిస్ఫై మాకు కూడా ఉంటుంది కదా. సో దానివల్ల అయితే ఇక్కడ మేము షాపింగ్కి అయితే రావడం జరిగింది. తనకి లైట్ కలర్సే బాగా సూట్ అవుతాయి అండ్ అలాగే లైట్ కలర్సే ఇష్టం అనమాట. అండ్ మా మావయ్య గారికి కూడా లైట్ కలర్స్ వేసుకుంటేనే మా అత్తగారు ఇష్టం. సో దానికి సంబంధించి ఇక్కడ కలర్స్ అన్నీ కూడా చూస్తున్నాము. అండ్ మ్యాక్సిమం తనకి అన్ని కలర్స్ ఉన్నవే ఉన్నాయి, లైట్ కలర్స్లో కూడా రేర్ కలర్స్ ఉన్నాయి. సో కొన్ని కలర్స్ అయితే ఇక్కడ మేము చెక్ చేస్తున్నాము. అండ్ చూసిన కలర్స్ కూడా తను ఒకటి అంటే మీదన వేసుకొని చూస్తున్నారు సెట్ అయిందా లేదా అని. తను హైటు వెయిట్ పర్సనాలిటీ బాగుండడం వల్ల పెద్ద బార్డర్ ఉన్నాయి అయితే ఇంకా బాగా సెట్ అవుతాయి అనమాట. తను ఎక్కువ వన్ స్టెప్ ప్రిఫర్ చేస్తారు. సో దానికి సంబంధించి బార్డర్ కూడా మనకు పెద్దగా ఉంటే ఇంకా బాగా హైలైట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ శారీస్ అయితే చూస్తున్నాము. అండ్ ఇక్కడ పట్టు శారీ చూస్తున్నానండి. సో దీంట్లోనే మా అత్తగారిది దీనికన్నా ముందు లక్ష పసుపు నోము చేసుకున్నారు. అది ట్వంటీ టూ థౌజండ్ శారీ అనమాట. సో ఇక్కడ సేమ్ అలాగే అనిపించింది. ఆ శారీ అడిగితే నైన్ హండ్రెడ్ అన్నారు. ఒక్కొక్కసారి మనం ఎంతో రేట్ పెట్టి తీసుకుంటాం చూడండి, దాంట్లో రిప్లికాస్ కనుక వచ్చాయంటే తక్కువ బడ్జెట్లో చాలా బాధ అనిపిస్తుంది. సో అదే చూసాను. బట్ షాప్ ఆవిడ అంటున్నారు దేని క్వాలిటీ దానికే ఉంటుందని, మరీ ఇంత తక్కువ రేంజ్లోనే వచ్చేసాయా అంత రేంజ్ శారీ అని. అండ్ అలాగే ఈ శారీ తనకి బాగా నచ్చింది, బాగుందండి క్వాలిటీ కూడా. అండ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. నర్సీపట్నంలో ఎవరన్నా ఉంటే శ్రీ సత్య అనే షాపింగ్ ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. మ్యాక్సిమం మేమైతే నర్సీపట్నంలో ఏమీ తీసుకోము, బట్ ఏంటంటే తప్పలేదు. అంటే బాగోవని కాదు కానీ మాకు ఎక్కడున్నామో ఆ ప్లేస్లో అలా షాపింగ్ అయితే అలా సెట్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేదే తక్కువ, వచ్చిన టైంలో మళ్ళీ ఇక్కడ షాపింగ్ అయితే ఎక్కువగా ఏమీ పెద్ద ప్రిఫర్ చేయమండి. సో బట్ ఫస్ట్ టైం వచ్చాను. ఎప్పుడో మా ధన్వీకి చిన్నప్పుడు ఫ్రాక్ తీయడానికి ఏదో అకేషన్ ఉండి ఫంక్షన్కి వెళ్ళవలసి వచ్చి అప్పుడు ఫ్రాక్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు రావడమే. బట్ ఏంటంటే శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీ ఒకటి తీసుకున్నారు. అండ్ అలాగే బార్డర్ పెద్దదిగా ఉండి సేమ్ ఇదే ప్యాటర్న్లో అయితే ఇంకో శారీ అయితే తీసుకున్నారనమాట. సో శారీస్ రెండు ఇవి చూసాము, ఇవి పక్కన పెట్టి ఇంకా శారీస్ అయితే చూస్తున్నామండి. అంటే ఇంకా మనకు అనిపిస్తుంది కదా ఇంకా చూస్తే బాగుండు, ఇంకా ఏమైనా మంచిది దొరుకుతుంది ఏమో అని. బట్ మా అత్తగారు అయితే సాటిస్ఫై అయ్యారు, ఆ శారీస్ అయితే తనకి నచ్చాయి. నా వరకే ఇంకా చూద్దామని చెప్పి నేను చూస్తున్నాను అనమాట. తనైతే సాటిస్ఫై పర్సనే అండి, ఎందుకంటే ఏదైనా పర్వాలేదు. అండ్ అలాగే తను ఎంత సాటిస్ఫై అయ్యారో తనకి హైటు వెయిట్కి తగ్గట్టే బాడీకి కూడా అలాగే సెట్ అయిపోతాయి అనమాట. సో హైట్ కదా, దానివల్ల ఏ శారీ అన్నా సరే నిండుగా కొద్దిగా కనిపిస్తుంది. సో ఇక్కడ నా ఫోర్స్ వల్లే శారీస్ అయితే ట్రయల్ వేస్తున్నారు. యాక్చువల్లీ తనకి లైట్ కలర్సే బాగా సెట్ అవుతాయి అన్నాను కదా, సో లైట్ కలర్స్లోనే మంచి డిజైన్ ఉన్నవైతే సెలెక్ట్ చేసుకున్నారు. ఇది వచ్చి మనకి ఫ్లోరల్ డిజైన్తో అయితే వచ్చిందండి. బట్ బ్లూ కలర్ షేడ్ ఉన్నది తనకి కలర్ ఎందుకో ఇష్టం ఉండదు. బట్ నేనే చెప్పాను లెమన్ ఎల్లో బార్డర్ వచ్చింది కదా బాగా హైలైట్ అవుతుందని, బట్ తనకి ఏంటో నచ్చలేదు. సో ఫోర్స్ చేయడం ఎందుకని చెప్పి అదైతే తీసుకోలేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మాకు కావాల్సిన శారీస్ తీసుకొని బిల్లింగ్ అయితే వేయించేసుకున్నామండి. ఇక్కడ శారీస్ తీసుకున్న తర్వాత కూడా బిల్ వేయించేటప్పుడు కూడా నేను ఏంటంటే ఇంకా ఏమైనా ఉన్నాయా అని, అంటే లాస్ట్ మినిట్లో అన్నా ఏమైనా నచ్చితే చేంజ్ చేద్దామని. అలాగని నాకు సాటిస్ఫైగా నచ్చలేదని కాదు, ఏంటో తెలియదండి, ఎంత మనం తీసుకున్నా సరే పక్క శారీస్ ఏమన్నా ఉంటే ఇంకా చూద్దాం ఇంకా చూద్దాం అని అనిపిస్తుంది. అందులోని నేనైతే షాపింగ్ లవర్ అండి, నాకు షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. అలాంటి టైంలో నాకు ఎలాంటి అలసట ఉండదు. బట్ ఏంటంటే ఈ షాపింగ్ చేసేటప్పుడు ఆయన బిల్లే ఇస్తున్నారు మా హస్బెండ్, బట్ ఇంకా చూద్దామన్న కాన్సెప్ట్తోనే నా మనసు అంతా ఉండిపోయిందనమాట. సో ఎలా అయితేనో ఇక్కడ బిల్ వేయించుకొని శారీస్ తీసుకున్నాం. అండ్ అలాగే మా మావయ్య గారికి కూడా ఒకటి రేమండ్స్లో అయితే డ్రెస్ తీసుకున్నామండి. సో అక్కడ డ్రెస్ తీసుకున్న తర్వాత ఇక్కడ గోల్డ్ షాపింగ్కి అయితే రావడం జరిగింది.
ఇక్కడ గోల్డ్ షాపింగ్ దేనికి వచ్చాము అంటే, ఆల్రెడీ మీరు నా ముందు వీడియోస్ ఫాలో అయ్యి ఉంటే మలబార్ షాపింగ్ది చూసే ఉంటారు. అక్కడ డైమండ్ రింగు మా హస్బెండ్కి సైజ్కి అస్సలు సరిపోలేదు. జెంట్స్ సైజ్ అన్నీ కూడా చాలా పెద్ద రింగ్స్ చూపిస్తున్నారండి, చాలా పెద్దగా కనిపిస్తున్నాయి. బట్ ఈయన ఫింగర్స్ వచ్చి చాలా సన్నగా ఉంటాయి, దానివల్ల ఏమీ సూటబుల్ అవ్వలేదన్నమాట డైమండ్లో. ఇక్కడ మాకు పక్కనే నాయుడు జ్యువెలరీ అని ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాము. బట్ అక్కడ కిస్నా డైమండ్స్ ఉన్నాయి. కిస్నా మంచిది కాదని అన్ను, కానీ నాకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్సే ఎందుకో నచ్చుతుంది. సో ఇక్కడ కిస్నా డైమండ్ కూడా ఎందుకులే, నార్మల్ గోల్డ్లో తీసుకోండి అని చెప్పాను. బట్ మా హస్బెండ్ రింగ్ ఇంట్రెస్ట్ లేదు, పర్వాలేదులే అంతలా ఇవ్వాలా గిఫ్ట్ అని అన్నారు. కానీ ఇక్కడ మా హస్బెండ్ వద్దన్నా సరే నేను మా అత్తగారు కలిసి మా హస్బెండ్కి తెలియకుండానే ఏదో ఒక రింగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. సో ఫైనల్గా మాకైతే ఈ రింగ్ అయితే నచ్చిందండి. అది చూడ్డానికి మనకి డైమండ్ రిప్లికా లాగా ఉంది, బట్ ఏంటంటే గోల్డ్ రింగే, డైమండ్ అయితే కాదు. చూడ్డానికి మాత్రం డైమండ్ రింగ్ లా ఉంది, సీజెడ్ స్టోనే అండి. బట్ చాలా బాగుంది రింగ్ అయితే. అండ్ అలాగే అక్కడ రింగ్ తీసుకుని రిమైనింగ్ కలెక్షన్ చూస్తున్నాము. జెంట్స్కి ఏంటో తెలియదండి, ఆడవాళ్ళ షాపింగ్ ఎక్కువ టైం పడుతుంది అంటారు, కానీ ఇక్కడ గోల్డ్ షాపింగ్ అయితే చాలా టైమే తీసుకుంది. ఎందుకంటే రింగ్స్ అస్సలు సెట్ అవ్వలేదన్నమాట. ఫైనల్గా ఒక రింగ్ అయితే సెలెక్ట్ చేసుకుని మేమైతే బిల్ వేయించుకొని రిటర్న్ అయిపోయామండి. అండ్ వీడియో నచ్చితే like and share, do subscribe for more updates. Thank you for watching.